హాయ్ అండి, welcome back to real life stories. అమ్మ, నువ్వు గదిలోకి వెళ్ళి కాసేపు పడుకో, 2 రోజులు ఉండి వెళ్దురు. పర్లేదు నాన్న, ఇక్కడే కూర్చుంటామంది సుమిత్ర. సమీరాకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. మౌనంగా తన రూమ్కి వచ్చింది. సుమిత్ర అంటూ ఆమె చేతులు పట్టుకున్నారు నరేష్ గారు. ఏడుస్తూ చూసింది సుమిత్ర. ఏంటి ఏడుస్తున్నావు? ఏమీ లేదండి, నా వల్లే కదా సమీరాకి అలా జరిగింది. లేదంటే ఈ రోజున ఇలా జరిగేది కాదు కదా. అందుకే మంచి మాట వినాలి. నీకు నువ్వే అన్నీ ఊహించుకొని మాట విసిరి కోడల్ని దూరం పెట్టావు. అందుకే ఈ రోజున సరోజ అలా అనటానికి సరిపోయింది. నువ్వు సునీతను చూసుకున్నట్టు సమీరాని చూసుకోవచ్చు కదా, కానీ చూడలేవు సుమిత్ర. ఎందుకంటే కోడలు ఎప్పుడూ కూతురు కాలేదు కాబట్టి. నవ్వుతూ ఆయన ఆ మాట అనగానే సుమిత్ర తలదించుకుంది. ఇది సత్యం. ఎంత చేసినా నేను అసలు నిన్ను బయట వీధిలోకి లాగలేదు. సమీర ప్లేస్లో సునీత ఉండే ఏం చేసేదో తెలుసు కదా. చూసావా నీ కూతురు సంస్కారానికి అక్కడ సునీత సంస్కారానికి సమీర సంస్కారానికి ఎంత తేడానో. ఎప్పుడైనా కాస్త కుదురుగా ఉండు. సరే అండి. ఎందుకో సునీత నీలానే తయారైంది. తప్పు తనదైనా సరే ఒప్పుకోవటం లేదు. పైగా సమీర వాళ్ళ అమ్మ మీద కోప్పడుతుంది. అది ఎంతవరకు న్యాయం? అసలు చూసావా మన పెంపకం ఎలా ఏడ్చిందో? మీరు బాగానే పెంచారండి, కానీ నేనే నా చాదస్తపు మాటలతో దాన్ని అలా తయారు చేశా అని సమీర గదికి వచ్చింది. బెడ్ మీద కూర్చొని జరిగిందంతా తలుచుకొని బాధపడింది సమీర. అమ్మ సమీర, నన్ను క్షమించుమా అంటూ సమీర చేతులు పట్టుకుంది. అత్తమ్మ, ఈ రోజున మీ అమ్మ మాటల్లో నాకేమీ తప్పు కనిపించలేదు. ఆవిడ బాధ కనిపించింది. మీ అమ్మ అలా అనటంలో తప్పు లేదు. ఒక రకంగా నేనే కదా అన్నిటికీ కారణం. ఆవిడ అలా అన్నందుకు కొంచెమైనా నాకు ఇప్పుడు తృప్తిగా ఉంది. లేదంటే జీవితాంతం సిగ్గుపడేదాన్ని మీ ఫ్యామిలీ ముందు తెలుసా. మా అమ్మ తరపున నేను క్షమాపణ చెప్తున్నాను. దయచేసి మీరు మనసులో ఇలాంటివి ఏం పెట్టుకోకండి అత్తమ్మ. చాచా, నువ్వు క్షమాపణ చెప్పడం ఏంటిమా? సరే వదిలే, కానీ చెప్పు నీకేం తినాలనుంది, అదే వండుతాను. నాకేం తినాలని లేదత్తమ్మా, ప్రస్తుతం అన్నీ తింటున్నాను అంది. గోంగూర పచ్చడి చేయనా? అత్తమ్మ అది కాదు, ఎండు చేపలు వంకాయ పులుసు అది తినాలనుంది, వండుతారా? అంటే నేను ఎప్పుడూ వండలేదు, అందుకే మిమ్మల్ని అడిగాను. సరేమా వండుతాను, ఈలోపు నువ్వు స్నానం చేసి బయటికి రా అని సుమిత్ర సమీరాకి ఇష్టమైన ఎండు చేపలు వంకాయ పులుసు పెట్టింది. ఏమిటోయ్ వంటగది గుమగుమలు వాసన వస్తుంది. నవ్వుతూ లోపలికి వచ్చారు నరేష్ గారు. సమీరాకి ఎండు చేపలు తినాలనుందంటండి, అదే వండుతున్నా.
రెండు బంగాళదుంపలేసా, పులుసు బాగుంటుంది. కార్తీక్ కడుపులో ఉన్నప్పుడు ఇవే కదా వండించుకునేదానివి. అవునండి. అయితే మనకి మనవడే పుడతాడు. అవునా? మనవరాలు పుడితే ఏం చేస్తారు? ఏం చేస్తాను? ఇంటి మహాలక్ష్మి వచ్చిందని ఇంకా ఆనందపడతాను అని ఇద్దరు మాట్లాడుకున్నారు. ఏమండి కాఫీ తీసుకోండి అంటూ కార్తీక్కి కాఫీ ఇచ్చింది సమీర. నువ్వెందుకు తెచ్చావు? నేను లోపలికి వచ్చేవాడిని కదా చిరుకోపంగా అన్నాడు. గార్డెన్ అంటే మీకే కాదు లోపలున్న బిడ్డకు కూడా బాగా ఇష్టమని కార్తీక్ పక్కన కూర్చొని కాఫీ తాగుతూ ఏం ఆలోచిస్తున్నారు? నేనేం ఆలోచిస్తాను సమీరా, నీకోసమే ఆలోచిస్తున్నా. నా కోసం ఏం ఆలోచిస్తున్నారండి? ఇంట్లోనే జాబ్ చేసేలా సార్తో మాట్లాడతాను, ఎక్కువ జర్నీలు చేయకూడదు కదా. సరే అండి అని కార్తీక్ భుజంపై చేయి వేసి, మిమ్మల్ని ఒకటి అడగనా? ఏంటి? ఖాళీ ఆయన కప్పెడుతూ, అమ్మ అత్తమ్మ మీద కోప్పడింది కదా మీరు? నేనేం బాధపడలేదు సమీరా, ఎందుకంటే అత్తమ్మ బాధ అత్తమ్మది, తప్పు చేసింది అమ్మే కదా, లేదంటే ఊరుకునే అత్తమ్మ ఎందుకు నోరు పారేసుకుంటుంది? కానీ నీ ఉద్దేశం నాకు అర్థమైంది సమీరా, నేనేం బాధపడటం లేదు, ఆల్ హ్యాపీ. జరిగింది తలుచుకొని నువ్వు ఎక్కువ ఆలోచించుకో, నీ ఆరోగ్యానికి అంత మంచిది కాదని చెప్పి కార్తీక్ ఆమెని గుండెలకి హత్తుకున్నాడు. 2 రోజులు సమీరా దగ్గరే ఉన్నారు నరేష్ సుమిత్ర గారు. మరో 2 రోజులు ఉండి సమీరాకు జాగ్రత్తలు చెప్పి ఇంటికి వెళ్ళారు. బాస్తో మాట్లాడి సమీరా ఇంట్లో ఉండి వర్క్ చేసుకునేలా మాట్లాడాడు కార్తీక్. డైలీ ఇంట్లోనే ఉండి వర్క్ చేసుకుంటుంది సమీరా. సోమవారం రావడంతో కార్తీక్తో చెప్పి సమీరాని ఇంటికి తీసుకెళ్లారు. సమీరాకి ఇష్టం లేకపోయినా తల్లిదండ్రుల మనసును బాధ పెట్టలేక ఇంటికి వెళ్ళింది. కూర్చోమా అని కూతుర్ని సోఫాలో కూర్చోబెట్టి దిష్టి తీసింది సరోజ. ఏంటి మా నీ చాదస్తాం, ఏ రోజుల్లో కూడా ఇలా దిష్టిలు తీస్తారా? నీకేం తెలుసు చిన్నపిల్లవి, నీకేం తెలీదు, ఎందుకు దిష్టి తగలదు, తగులుతుంది అని ఉప్పు ఎండుమిరపకాయలతో దిష్టి తీసింది సరోజ. తల్లి పిచ్చి ప్రేమకి తనలో తానే నవ్వుకుంది. ఒక వారం రోజులు బాగానే ఉంది సమీర. తర్వాత కార్తీక్ మీద బెంగతో ఇంటికి వెళ్ళిపోతానని గోల చేసింది. కూతురు బోరు పడలేక సరోజ తల కొట్టుకొని కార్తీక్కి ఫోన్ చేసింది. హలో అత్తమ్మ చెప్పండి. ఏం చెప్పమంటావు బాబు, మీ ఆవిడ ఇక్కడ నాకు చుక్కలు చూపిస్తుంది. రేపు సండే కదా బాబు, ఇంటికి రండి, అమ్మాయి మీ మీద బెంగ పెట్టుకుంది. సరే అత్తమ్మ, ఒకసారి దానికి ఫోన్ ఇవ్వండి. ఇస్తున్నాను బాబు అని సమీరాకి ఫోన్ ఇచ్చి బయటికి వెళ్ళిపోయింది. హలో కార్తీక్. ఆ మాటల్లో ఎక్కడ లేని సంతోషం, ఏదో తెలియని బెంగ. అత్త ఏంటి అత్తమ్మ దగ్గర నీ ప్రతాపం? మీకు అలా ఉంటుంది బాబు, వారం రోజులైంది మిమ్మల్ని చూసి, రేపు రండి, నాకు ఇక్కడ అస్సలు ఉండాలని లేదు, ప్లీజ్ రేపు మన ఫ్లాట్కి వెళ్ళిపోదాం మారం చేసింది. సరే వెళ్ళిపోదాం, చెప్పు ఎలా ఉంటుంది నీ ఆరోగ్యం, టైంకి తింటున్నావా లేదా? తింటున్నానండి. ఎక్కడున్నారు, ఆఫీస్ వర్క్ అవ్వలేదా? ఇప్పుడే ఇంటికి వచ్చా.
శాంతమ్మ నీలానే ఇల్లంతా నీట్గా ఉంచుతుంది. నువ్వేమి ఇంటి మీద బెంగ పెట్టుకోకు నవ్వుకుంది సమీర. జాగ్రత్త, రేపు పొద్దున్నే వచ్చేస్తా సరేనా, నువ్వు అత్తమ్మని ఇబ్బంది పెట్టుకో అని జాగ్రత్తలు చెప్పి ఫోన్ కట్ చేశాడు. కార్తీక్ మాటలు విని నీరసంగా ఉండటంతో మంచం మీద నిద్రపోయింది సమీర. అమ్మ సమీర అంటూ లోపలికి వచ్చిన సరోజ గారు కూతురు పడుకోవడం చూసి బాధపడ్డారు. అన్నం కూడా తినకుండా నిద్రపోయింది, ఇది ఏమనాలి, లేచాక చెప్తా నీ పని అని బయటికి వెళ్ళింది. మరుసటి రోజు ఎర్లీగా లేచాడు కార్తీక్. శాంతమ్మ రావడంతో ఇంటి పని అంతా చేయించి మాప్ పెట్టించాడు. శాంతమ్మ, ఏంటయ్య గారు సమీరాన్ని తీసుకుని సాయంత్రం వస్తాను, నువ్వు సాయంత్రం రావద్దు. ఎందుకు, పెద్ద పని ఏమి ఉండదు, ఎలానో అన్ని పనులు చేసావు కదా, పొద్దున్న తొందరగా వచ్చే సరిపోతుంది. సరే బాబు వెళ్తాను అని శాంతమ్మ వెళ్ళగానే కార్తీక్ తాళాలన్నీ వేసి సమీరా దగ్గరికి బయలుదేరాడు. దారి మధ్యలో సమీరాకి ఇటు అత్తమామలకి కొన్ని స్వీట్స్ పళ్ళు తీసుకొని కారు స్టార్ట్ చేశాడు. కార్తీక్ వస్తున్నాడని చీర కట్టుకుంది సమీరా. అతని favourite colour light pink colour simple design ఉన్న చీర కట్టుకుని నీట్గా రెడీ అయింది. కూతురు ముఖం వెలిగిపోవడం చూసి తనలో తానే నవ్వుకుంది సరోజ. అమ్మా, నీ అల్లుడు వస్తున్నాడు కదా, ఆయనకి ఇష్టమైన కొబ్బరి పలావ్ చేయి, అంతేకాదు జున్ను కూడా వండు, సాయంత్రం తింటారు. నువ్వు చెప్తే కానీ నాకు తెలియదు మరి అల్లుడు గారికి ఇష్టమైన వంటలు చేయాలని. అమ్మా నేను చేస్తానురా, నువ్వు ముందు టిఫిన్ చేయమా, ఆయన రాగానే తింటానమ్మా అంది తల్లి పక్కన కూర్చొని. రాత్రి భోజనం చేయకుండా అలానే నిద్రపోయావు, ఇప్పుడు టిఫిన్ చేయనంటున్నావు, లోపల బిడ్డ కోసం ఆలోచించవా? రాత్రి ఖాళీ కడుపుతో ఎక్కడ పడుకున్నాను, మధ్యరాత్రిలో మెలకు వచ్చింది. లేచి పాలు ఫ్రూట్స్ తిన్నాను. నాకు తెలుసు కదమ్మా ఆకలి లేకపోయినా తినాలని. లోపలున్న బిడ్డకి నేనెందుకు పస్తులు పెడతాను, ఆయన మరో పావు గంటలో వచ్చేస్తారమ్మా, రాగానే తింటా. సరే ఈలోపు జ్యూస్ అయినా తాగు. సరే అని సరోజ గారు ఇచ్చిన జ్యూస్ తాగి కార్తీక్ కోసం సోఫాలో కూర్చొని ఎదురు చూడటం మొదలుపెట్టింది. కార్తీక్ వస్తున్నాడని సరోజ గారు కొబ్బరి పలావ్, చికెన్ కర్రీ, పాయసం చేసి మోహన్ గారిని జున్ను పాలు తెమ్మని బయటికి పంపించింది. పావు గంట కాస్త గంటైనా కార్తీక్ రాకపోయేసరికి సమీరా కోపం వచ్చింది. ఏంటి మనిషి ఇంకా రాలేదు, ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడు, అసలు ఏమైంది అనుకుని బయటికి వచ్చింది. అప్పుడే కారు లోపలికి రావడంతో సమీర ముఖం వెలిగిపోయింది. కార్ పార్క్ చేసి సమీరాని చూశాడు కార్తీక్.
చిరుకుప్పగా భర్త వైపు సంతోషంగా చూసింది. కాస్త బుగ్గలు లైట్గా వల్లు రావడంతో సమీర ఎంతో అందంగా ఉంది. పొద్దుననగా బయలుదేరావు, ఇప్పుడా వచ్చేది? లోపలికి రాగానే తన వాగుడు మొదలుపెట్టింది సమీర. ఎలా ఉన్నారు అల్లుడు గారు అంటూ పలకరించి జ్యూస్ ఇచ్చింది సరోజ. మోహన్ గారు రావడంతో జున్ను వండే పనిలో పడింది. బాగున్నారా మామయ్య? బాగున్నాం కార్తీక్, ఎప్పుడొచ్చావు అని కాసేపు మాట్లాడి సమీర రూమ్కి వచ్చాడు. రూమ్ అంతా ఎంతో నీట్గా ఉంది. లోపలికి వచ్చిన సమీర డోర్ లాక్ చేసి కోపంగా కార్తీక్ని కొడుతూనే గట్టిగా హత్తుకుంది. అబ్బా ఏంటే రాక్షసి, ఇదేం సాడిజం, అసలు నువ్వు కొట్టి నువ్వే హత్తుకుంటున్నావు. ఏం చేయను, ఇంత లేటుగానే వచ్చేది? నీకేం తెలుసు నీకోసం ఎంతలా వెయిట్ చేస్తున్నానో. దారిలో ట్రాఫిక్, ఏం చేయను, లేదంటే పొద్దున్నే వచ్చేవాడిని అంటూ చిరాగ్గా అనిపించడంతో షర్ట్ బటన్ విప్పుతూ, ఏంటి నా మీద బెంగతో బుగ్గలు తెచ్చుకున్నావా నవ్వుతూ అడిగాడు. ఏంటండి షర్ట్ విప్పుతున్నారు, బయట అమ్మ నాన్న ఉన్నారు, మీకేమైంది? వెనక్కి అడుగు వేసింది భయంగా చూసింది. నేనేదో చిరాగ్గా ఉండి అంటూ ఆగి అంతలోనే నవ్వుకొని, ఈ వారం రోజులు నువ్వు నా పక్కన లేక నాకేవేవో పిచ్చి కోరికలు వచ్చాయి, ఏం చేయను, కోరికలు తీర్చుకోవాలనే పని కట్టుకుని వచ్చాను. నీకు ఇష్టమైన బ్లూ కలర్ షర్ట్ వేశాను చిలిపిగా నవ్వుతూ అన్నాడు. ఏంటి కార్తీక్? అవును ఇప్పటికే లేట్ అయింది, రా బెడ్ మీదకి అంటూ ఆమెను దగ్గర తీసుకున్నాడు. మీ వేషాలు నాకు తెలుసు, కానీ ముందు షర్ట్ విప్పండి, టీషర్ట్ ఇస్తా. కార్తీక్ చంపపై ముద్దు పెట్టి, బాగా ఆకలిగా ఉందండి, తిన్నాకప్పుడు మీ కోరికలు తీరుస్తా, అంతవరకు కాస్త ఓపిక పట్టండి మహానుభావా. చేసావులే అంటూ సమీర నెత్తిన ఒకటి వేసి డ్రెస్ చేంజ్ చేసుకొని బయటికి వచ్చాడు. టిఫిన్ చేసి ఇద్దరు సరదాగా కబుర్లు చెప్పుకున్నారు. బోర్ కొడుతుందని సమీర అనడంతో సండే కావటంతో ఆమెను సినిమాకి తీసుకెళ్లాడు. ఏంటి సుమిత్ర ఏం ఆలోచిస్తున్నావు? అదేం లేదండి, సునీత బాబుకి మనం ఏం పెట్టలేదు కదా, వాడికి మనం గొలుసు చేయించి పెడదామా? ఏ నీ కూతురు మళ్ళీ కోరిక కోరిందా? అయ్యో మనం ఎప్పటి వరకు వాడికి ఏం పెట్టలేదు కదా, అందుకే బంగారం పెడదామంటున్నా. సరే వాడికి అన్నప్రాసం చేస్తారు కదా, అప్పుడు గొలుసుకుందామని. ఈ బ్యాగ్ ఏంటి సర్దుతున్నావు? రేపు మనం కార్తీక్ దగ్గరికి వెళ్దామండి. ఎందుకు? ఆశ్చర్యంగా అడిగారు. ఎందుకంటారేంటండి, సమీరా ఎలానో వాడి ఇక్కడికి పంపించడు, నేను బలవంతం చేసి సమీరా ఇక్కడికి వస్తుంది, కానీ సునీత మళ్ళీ బుద్ధి మార్చుకుంటుంది. అన్నీ ఆలోచించి మనం అక్కడికి వెళ్ళడం కరెక్ట్ అనిపిస్తుంది. ఈ బుద్ధి ఏదో నీకు ముందు నుంచి ఉండినా బాగుండేది కదా, అందుకే కదా ఇప్పుడు చివాట్లు తింటున్నా. అది నిజమే, కానీ ఎన్ని రోజులు ఉంటాం అక్కడ? 5 రోజులండి. వారంలో 2 రోజులు ఎక్కడ ఉందాం, వాళ్ళకి ప్రైవసీ ఉండాలి కదా. సమీర వండుకొని ఏం తింటుంది, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నా. సరే సరే, పొద్దున్నే ఎందుకు వెళ్ళటం, ఈరోజు సాయంత్రం వెళ్దాం. కానీ సమీర వాళ్ళ పుట్టింట్లో ఉంది కదండి, కార్తీక్ తన్ని సాయంత్రం తీసుకొస్తాను అన్నాడు. సమీరాకి ఇస్తున్న వంటలు చేయి.
ఇష్టమైనవి. ఇద్దరం వెళ్దాం. ఈ లోపు నేను పొలం పనులు ఎంతవరకు వచ్చాయో చూసుకొని వస్తా. సరే అండి అని నరేష్ గారు వెళ్ళగానే సుమిత్ర కిచెన్ రూమ్కి వెళ్ళి సమీరకి ఇష్టమైన వంటలు చేయటం మొదలుపెట్టింది. అమ్మా ఏం చేస్తున్నావంటూ రవితో కలిసి లోపలికి వచ్చింది సునీత. ఇంకా ఉంది.